జనసేన మహిళ తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి మోసానికి పాల్పడుతున్న ఓ రౌడీ షీటర్పై చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ 87వ వార్డు వెదుళ్ల నరవ గ్రామానికి చెందిన కాకి సూర్యకుమారి డిమాండ్ చేశారు. ఈ మేరకు స్థానిక జనసేన నాయకురాలు ఇందిరా ప్రియదర్శన్తో కలిసి ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ ప్రాంతంలో ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి భూ కబ్జాలకు పాల్పడుతున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఆడవాళ్ల దగ్గర అప్పుగా డబ్బులు తీసుకుని దానికి అతని వద్ద ఉన్న తప్పుడు పత్రాలను ఇచ్చి మోసానికి పాల్పడుతున్నాడని, దీనిపై సబ్బవరం పిఎస్లో కంప్లైంట్ కూడా చేశామన్నారు. ఆయన అప్పటికీ సంబంధిత రౌడీ షీటర్పై చర్యలు తీసుకోకపోవడంతో పోలీసులు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారని చెప్పారు. సంబంధిత రౌడీ షీటర్పై చర్యలు తీసుకోకపోవడంతో పోలీసులు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారని చెప్పారు. భూ కబ్జాలు సహించేది లేదని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే చెప్పినా పోలీసులు పెడచెవిన పెట్టారని ఆరోపించారు. ఇదే సందర్భంలో మరో మహిళ సదరు రౌడీ షీటర్ వలన తనకు కలుగుతున్నటువంటి ఇబ్బందిని చెబుతూ ఆవేదన వ్యక్తం చేశారు.
87 వార్డు నుంచి కూడా ఇక్కడ వెదుళ్లనరవ అనే గ్రామానికి చెందిన కాకి సూర్యకుమారి అన్న ఆవిడ మనోవేదన నేను ఇక్కడ తెలియజేయడానికి ప్రెస్ మీట్ తీసుకుంటున్నాను. ఎందుకంటే కంప్లైంట్స్ సిపిలకి దగ్గర నుంచి, ఎస్పీ గారి దగ్గర నుంచి, అన్ని లెవెల్స్ నుంచి నా సాయి చేతుల్లో ఇప్పుడు నెల 15 రోజులు బట్టి నేను స్టేషన్ వెంబడి తిరుగుతున్నాను ఈవిడ తీసుకుని. ఇక్కడ ఈ సబ్జెక్ట్ ఏంటంటే వెదుళ్లనరవ అనే గ్రామంలో భూ కబ్జాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే ఫేక్ డాక్యుమెంట్స్ రాసిచ్చి ఆడవాళ్ళను మోసం చేసి అమౌంట్లు తీసుకుని ఫేక్ డాక్యుమెంట్లు వాడెంత క్రిమినల్ మైండెడ్ ఫెలో అంటే ఈ చట్టి రాము అని వ్యక్తి, వెదుర్నరవకు చెందిన గ్రామానికి చెందిన వ్యక్తి ఎంత తెలివైన వాడు అంటే ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాడు ఏ ప్రూఫ్లు లేకుండా, సంతకాలు కూడా లేకుండా ఆడవాళ్ళు నమ్మించి, అంటే ఒక చదువుకున్న ఆడవాళ్ళు అంటే ఇక్కడ ఎలాగ రిజిస్ట్రేషన్ అయితే ఏ భూములు అవ్వండి, ఓన్లీ పట్టా కాబట్టి ఏవి కూడా ఇదవ కాబట్టి నా పేపర్లు నీ దగ్గర ఉంచుకో, డబ్బులు ఇచ్చినప్పుడు ఇవ్వు అని చెప్తే ఇంటికి వెళ్ళి గొడవ చేస్తే ఆ పేపర్లు పట్టుకుని వీళ్ళు తీసుకొచ్చి భర్తలకు తెలియకుండా డబ్బులు తీసుకుని వాడు మోసం చేస్తున్నాడు వితౌట్ ప్రూఫ్. వాడి పేపర్లు ఇవ్వకుండా వీళ్ళ దగ్గరికి డైరెక్ట్గా అవతల డాక్యుమెంట్స్ అయితే రావు. సో ఇటువంటి అగాత్యాలు చేస్తున్నారని చెప్పి సిపి గారికి నేను ఆన్లైన్ కంప్లైంట్ ఇస్తే ఆయన వెంటనే స్పందించి ఎస్పీ గారికి వెంటనే ఇచ్చారు. ఎస్పీ గారి దగ్గర నుంచి నేను సబ్బవరం పోలీస్ స్టేషన్ ఇవి తీసుకుని వెళ్తే ఎస్ఐ గారి సమక్షంలో మేము కేసు పెట్టాం. సరే ఇలా అలాగే అమౌంట్ అంటే సివిల్ కేసు చూడకపోవచ్చు, కానీ అలా అని చెప్పేసి చూడరు అని చెప్తే మన న్యాయానికి ఒక మహిళలు ఏ స్టేషన్కి ఏ రోడ్ల మీద పడతారు? పోలీసులకు చెప్పుకోకపోతే ఎవరికి చెప్తే న్యాయాలు జరుగుతాయి? ఇంట్లో భర్తలకు తెలిస్తే ఎందుకు ఇచ్చామని ఆరోపణ. మరి అలాంటప్పుడు ఇటువంటి 420 గాళ్ళు డబ్బులు అప్పులు తీసుకుని ఆడవాళ్ళని మోసం చేస్తుంటే ఎక్కడికి వెళ్ళి న్యాయం అడుగుతారు? అదొకటి నాకు కావాలి. ఇదే ఎస్ఐ గారు నేను సార్ ఈ ప్రూఫ్స్ ఉన్నాయి సార్. ఈవిడికి 3 years back ఈ ప్రామిసరీ నోట్లు రాసిచ్చాడు. ఇవి డేట్స్ చాలా అయిపోతున్నాయి సార్. 2023లో రాసిచ్చాడు, 2024 4వ నెలతో ఈ డేట్లు అయిపోతున్నాయి సార్. దీనికి కొంచెం న్యాయం చేయండి. ఇదిగోండి ఇది ఇలా ఫేక్ డాక్యుమెంట్స్, వాడి పేరు కూడా లేకుండా మళ్ళీ ఇదే షెడ్స్ మీద వాడు అప్పు తీసుకొచ్చి రకరకాలుగా ఈవిడికి నాకు ఇంకా అంతమందికి రాస్తున్నాడు సార్. అంటే దానికి వాడు 420 ఎలా నిరూపించాలమ్మా అని చెప్పి ఒక ఎస్ఐ గారు హ్యూమన్ రైట్స్ అనే వ్యక్తి నన్ను అడిగితే, పోలీస్ డిపార్ట్మెంట్ నేను వేసుకున్నానా సార్ కాకి డ్రెస్సు, ఆ కాకి డ్రెస్ మాకు ఇచ్చేస్తే మేము ఊరి మీద పడి ఇలాంటి ఎదవలందరినీ తోసేస్తాం, పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాం. నాకు ఇటువంటి కబ్జా నాయకుల్ని వెదురునగరంలో ఎవరైతే చేస్తున్నారో ఫస్ట్ చిన్న చిన్న వాళ్ళని పట్టుకుంటే తిమింగలాలు దొరుకుతాయి. మరి పంచగాలు, మా జనసేన పంచగాలు రమేష్ బాబు గారు ఎక్కడ కబ్జా భూమి ఉంటే అక్కడ మొత్తం సీజ్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్కి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు పని చేయట్లేదు అంటే దీన్ని పట్టుకునే ఒక జనసేన వీర మహిళగా నేను మంగళగిరి ఆఫీసులో కంప్లైంట్ ఇస్తాను. పంచగాలు గారు ఒక ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత కూడా పోలీసులు డిపార్ట్మెంట్లో ఎందుకు పని చేయట్లేదు? సో దానికి నాకు చట్టపరమైన న్యాయం కావాలి. వాడిని అరెస్ట్ చేయాలి, వాడిని ఎంక్వైరీ పెట్టాలి. ఎంక్వైరీ అనేది పోలీసులు వస్తే కదా వాడు ఫ్రాడో కాదో అని తెలిసేది. తిరగండి సార్, ఇంటింటికి వెళ్ళి తిరగండి, వాడు డబ్బులు తీసుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము చూపిస్తాం, 2 లక్షలు తీసుకుని అదేంటి బాబు అది ఫ్రాడ్ ల్యాండ్ అని చెప్తుంటే ఇంకో లక్ష కల్పిస్తామని చెప్పి వాడు చేసే అక్రమాలని పోలీసులు ఆపండి, లేదా మేము రోడ్ల మీద కూర్చుని నిరాహార దీక్ష చేయమంటారో చెప్పండి. పోలీస్ డిపార్ట్మెంట్లకి చేతనకపోతే చెప్పండి. ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న మాలాంటి ఎన్హెచ్ఆర్పి హ్యూమన్ రైట్స్ ఉన్న మేమే పోరాడలేకపోతుంటే ఆడవాళ్ళు చంటి పిల్లలతో ఉన్న వాళ్ళు స్టేషన్కి ఈరోజు కంప్లైంట్ ఇస్తుంటే ఫోన్లు కూడా చేయడానికి అంత బద్ధకంగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందా? మేము కూటమి ప్రభుత్వమే కాదని అంటలేదు, సాటి ఆడవాళ్ళుగా మేము న్యాయం చేయకపోతే మా ప్రభుత్వాలు ఎందుకు, మేమెందుకు? ఒక ఎమ్మెల్యే మాట కూడా పెడిచామని పెట్టేస్తున్నారు. 5ంటికి ఫోన్ చేస్తా అంటారు, వాళ్ళు లోకల్ తిరుగుతున్నాడు, ఊరు వెళ్ళిపోతున్నామని చెప్తుంటే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తే కదా ఇంట్లో వాడు ఉన్నాడో లేదో తెలిసేది. దీనికి నాకు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మీ అందరికీ నేను ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. నాకు దయచేసి ఇటువంటి ఫ్రాడ్ 420 వాళ్ళని దయచేసి మీ ప్రస్తుతాలు కూడా అందరూ కూడా ఆడవాళ్ళకి ఇటువంటి భూ కబ్జాలు చేసే ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చే వెధవల్ని సరైన బుద్ధి చెప్పి ప్రతి టీవీలో ప్రతి పేపర్స్లో వీడు ఆల్రెడీ కూడా రౌడీ షీటర్, సబ్బవరం పోలీస్ స్టేషన్లో వీడిపైన రౌడీ షీటర్ ఓపెన్ అయింది. ఒక మనిషి కంప్లైంట్ ఇస్తే, ఒక ఆడ వ్యక్తిని ఆవేదన ఆదుకోండి సార్ అని ఇస్తే రౌడీ షీటర్ మేము ఇచ్చింది సామాన్య మనిషి మీద కాదు, ఒక రౌడీ షీటర్ ఉన్న వ్యక్తి మీద ఇచ్చాం. ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
ఇక్కడ మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము మంగళగిరి వెళ్ళి మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రాణం తెగించైనా సరే ఇక్కడ జరుగుతున్న అరాచకాన్ని జనసేన నుంచి కంపల్సరీ మేము బయట పెట్టడం.